నేను వస్తా ఉంటే చెప్తా ఉన్నారు, కొంతమందికి పింఛన్లు ఇవ్వాల్సి వస్తే మీరు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కాబట్టి పింఛన్లు ఇవ్వలేదు అని అన్యాయం చేసిన మాట వాస్తవం. ఇక్కడ ఇల్లు ఇవ్వాల్సి వస్తే మీరు టీడీపీ వాళ్ళకి అసలు ఇల్లే ఇవ్వము అని చెప్పింది వీళ్ళే. కానీ అవన్నీ కూడా నేను కాదు, ఈరోజు ఈరోజు ఈ పార్టీ ఆ పార్టీ సంబంధం లేకుండా పార్టీల్లో ఉన్న వాళ్ళు పది మందే ఉంటారు. కానీ పాపం పేదవాళ్ళు అన్ని పార్టీల్లో ఉన్న వాళ్ళందరూ కూడా అట్లా బాధపడకూడదన్న ఉద్దేశంతో నేను అందరినీ కలుపుకొని పోవాలనే ఆలోచనతో మాత్రమే వీళ్ళని నేను భారతీయ జనతా పార్టీలోకి చేర్చుకున్నాను తప్ప వేరే ఉద్దేశం కాదని మీ అందరికీ విన్నవించుకుంటా ఉన్నాను. ఎందుకంటే మళ్ళీ ఎలక్షన్లు వస్తాయి, సర్పంచ్ ఎలక్షన్లు వస్తాయి, జెడ్పీటీసీ ఎలక్షన్లు వస్తాయి, మళ్ళీ రకరకాల ఎలక్షన్లు వస్తాయి. వచ్చినప్పుడు గ్రామం అంతా ఒకటిగా ఉండాలి. ఆ పాత జ్ఞాపకాలు, కక్షలు, కార్పణ్యాలన్నీ కూడా పోవాల. తప్పనిసరిగా మనమంతా ఒకటిగా ఉండి ఊరిని అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఊర్లో వస్తా ఉంటే ఎన్నో రకాల సమస్యలు మనకు కనపడతా ఉన్నాయి. నేను ఇట్లా వస్తా ఉంటే ఒకవైపున డ్రైనేజ్ కట్టమని పేదవాళ్ళు అడుగుతా ఉన్నారు. అప్పుడు ఎందుకు కట్టలేదంటే అప్పుడేదో ఇబ్బంది చెప్తా ఉన్నారు, అప్పుడు సరిగా కట్టలేదంటే రోడ్డు వేసారన్నారు. ఆ డ్రైనేజ్ పూర్తి చెయ్యమని చెప్పి నేను విలేజ్ సెక్రటరీకి చెప్పినాను. తప్పనిసరిగా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఆ వీధికి డ్రైనింగ్ డ్రైన్ వేస్తాను. రెండవ అతిపెద్ద సమస్య ఈ మురుగునీటి కాలువ. ఒకప్పుడు చెప్తా ఉన్నారు, గతంలో ప్రభుత్వంలో వచ్చినప్పుడు మూడు కోట్ల రూపాయలు దీనికి శాంక్షన్ అయినాయంట, అవి సరిగా టైంలో పని చేయకపోవడం వల్ల వెనక్కిపోయినాయి అని చెప్తా ఉన్నారు వీళ్ళు. సర్పంచ్ చెప్తా ఉన్నాడు, ఇంజనీర్ గారు కూడా చెప్తా ఉన్నారు.